చెరకొట్టే కారం రంగు రుచి ఆ చీ పొడి జూబ్లీహిల్స్ ఉప ఎన్నికలో గెలుపుపై మూడు ప్రధాన పార్టీలు ధీమా వ్యక్తం చేస్తున్నాయి గెలుపు మాదంటే మాదంటున్నాయి రేవంత్ కృషి ఫలించిందని టీపీసీసీ చీఫ్ చెప్తే కాంగ్రెస్ దౌర్జన్యాలు చేసిన ఓటర్లు బిఆర్ఎస్ నే గెలిపించబోతున్నారు అన్నారు కేటీఆర్ ఇక ఉప ఎన్నికలో సైలెంట్ ఓటింగ్ దీపక్ రెడ్డికి అనుకూలిస్తుందని బీజేపీ చెప్తోంది జూబ్లీహిల్స్ ఉప ఎన్నికలో గెలుపు కాంగ్రెస్ దే అన్నారు టీపీసీసీ చీఫ్ మహేష్ కుమార్ గౌడ్ నవీన్ యాదవ్ గెలుపు చర్చమన్నారు అభివృద్ధికి ప్రజలు పట్టం కట్టారన్నారు జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక ప్రశాంతంగా ముగిసింది ప్రజలు పెద్ద ఎత్తున కాంగ్రెస్ పార్టీకి కాంగ్రెస్ అభ్యర్థి నవీన్ యాదవ్కి మద్దతునిచ్చినట్టుగా అక్కడ ఉన్నటువంటి వాతావరణం మా నాయకుల ద్వారా తెలుస్తూ ఉంది జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో గెలవడానికి కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి నవీన్ యాదవ్ కొరకు కష్టపడిన ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదములు ముఖ్యంగా రాష్ట్ర ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు అనునిత్యం ఈ ఎన్నికని పర్యవేక్షిస్తూ అందరికీ అధికార పార్టీ పార్టీలను భయపెట్టినా ప్రలోభ పెట్టినా నేతలు స్వచ్ఛందంగా బయటకొచ్చి ఓటేసిన ఓటర్లకు కృతజ్ఞతలు తెలిపారు బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ కాంగ్రెస్ నేతలు డబ్బులు పంచినా ఓటర్లు బీఆర్ఎస్ వైపే నిలిచారు అన్నారు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి యొక్క గొప్పతనంతో ఇవాళ తెలంగాణ ఎన్నికలు కూడా ఇవాళ ఉత్తరప్రదేశ్ ను బీహార్ ను తలపించేటువంటి రీతిలో ఇవాళ ఒక చిల్లర రౌడీజానికి వాళ్ళ తెలంగాణలో పాల్పడ్డారు విచ్చలవిడిగా డబ్బులు పంపిణీ చేసినారు వందల కోట్ల రూపాయల డబ్బులు పంపిణీ చేసినారు రోడ్ల మీద ఆపి గూగుల్ నువ్వు ఓటరా అయితే కార్ ఆపు బండి ఆపు గూగుల్ పే నెంబర్ నీకు నేను గూగుల్ చేసి పడేస్తా అని చెప్పి ఈ రకంగా ఒక తప్పుడు సంప్రదాయాలకు ఒక చిల్లర సంప్రదాయాలకు పాల్పడి ఇరవై ఐదు వందల రూపాయలు మూడు వేల రూపాయలు నాలుగు వేల రూపాయలు ఆఖరికి పోలింగ్ దగ్గరికి వస్తే పదివేల రూపాయలైనా పర్లేదు అనేటువంటి ఒక రీతిలో ఒక అర్రాజు పాట పాడినట్టుగా ఓట్లను కొనుక్కునేటువంటి ఒక చిల్లర ప్రయత్నం చేసినారు జూబ్లీహిల్స్ ఉప ఎన్నికలో ఓటర్లు అనూహ్య తీర్పు ఇవ్వబోతున్నారన్నారు బీజేపీ నేతలు ఏ పార్టీ ధీమా ఎలా ఉన్నా ఓటర్ల తీర్పు ఈవీఎంలలో నిక్షిప్తమైంది ఈ నెల పద్నాలుగున గెలుపెవరిదో తేలనుంది